హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పాకం లేకుండా పొంగడాలు తెలుసా? మరి తెలియకపోతే వచ్చేయండి, చూసేద్దాం ఎలా చేసుకోవాలో. ఫస్ట్ అయితే నేను కొన్ని బియ్యం తీసుకొని దాన్ని 8 గంటల సేపు నానబెట్టాను అనమాట. ఇంకా నానబెట్టిన తర్వాత దానిలో కొంచెం ఇలాచీ వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను చూడండి. ఇంకా అది పక్కన పెట్టుకున్న తర్వాత నేను 2 కప్పులు బియ్యం తీసుకున్నాను కాబట్టి 2 కప్పుల బెల్లం కూడా తీసుకున్నాను అనమాట. దాన్ని పాకం రావాల్సిన అవసరం లేదు, ఇలా చిక్కగా కరిగించుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత దాన్ని మనం మిక్సీ పట్టుకున్న పిండిలో కొంచెం కొంచెంగా వేసి మొత్తం రెండు కలిపి బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకుందాం. చూడండి, చూపించిన విధంగా అనమాట. ఇంకా అది కూడా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక బౌల్లో మొత్తం అంతా తీసేసి నీట్గా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు వేసుకుందాం. నువ్వులు వేసుకున్న తర్వాత అందులో ఒక 2 స్పూన్ల వరకు మైదా పిండి కూడా వేసుకొని మొత్తం అంతా కలిపేటట్టు టోటల్గా మిక్స్ చేసుకుందాం. దానిలో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ అనమాట. కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. చూడండి, నీట్గా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. చిక్కగా కాదు, అలానే పలచగా కూడా కాదనమాట. ఇంకా అలా కలుపుకున్న తర్వాత ఇది ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఒక పక్కన పెట్టి నానబెట్టుకుందాం. తర్వాత మనం ఆయిల్ పెట్టి దానిలో ఒక గరిటతో మెల్లంగా వేయాలన్నమాట. అలా వేసిన తర్వాత మనం దాన్ని పైకి తేలే వరకు కదపకూడదు. పైకి తేలిన తర్వాత రెండో సైడ్ కూడా వేసి మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేగేటట్టు చూసుకుందాము. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా తీసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా చిన్నప్పుడు అయితే అమ్మమ్మ వాళ్ళు పొంగడాలతో పప్పు కాంబినేషన్ అనమాట, పెసరపప్పు, దాంతో తింటే చాలా టేస్టీగా ఉండేది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా డాడీ ఇంకా మధ్యలో వచ్చి నా వీడియోని అయితే చాలా డిస్టర్బ్ చేశారు. చేసినా కూడా చాలా హ్యాపీనే అనిపించింది, లైవ్లో చూస్తున్నారు కాబట్టి. ఇంకా మరి మీలో ఎంతమంది ఇలా డిస్టర్బ్ అయ్యారో కామెంట్ చేయండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.